Welcome to MASS TV. అసెంబ్లీలో మంత్రి బాలా వీరాంజనేయ స్వామి వాలంటీర్ల విషయంలో ప్రజలకు అసత్యాలు చెబుతుంటే చంద్రబాబు మౌనంగా ఉండటాన్ని తప్పుపడుతూ సిఐటియు ఆధ్వర్యంలో ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ల సంఘం కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన తెలియజేశారు. ఈ ధర్నాను ఉద్దేశిస్తూ సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్కుమార్, వాలంటీర్ల సంఘం నాయకులు వరుణ్ సందేశ్వరరావు మాట్లాడుతూ 2023 ఆగస్టు తర్వాత వాలంటీర్లు రెన్యువల్ చేయకుండా 2024 మే వరకు వేతనాలు ఎలా చెల్లించాలని ప్రశ్నించారు. ఎన్నికల విధుల నుండి వాలంటీర్లను తప్పించాలని హైకోర్టుకు ఎందుకు వెళ్లాలని నిలదీశారు. దేవాలయం లాంటి అసెంబ్లీలో ప్రజలకు అసత్యాలు చెప్పడాన్ని మానుకోవాలని, మంత్రి బాలా వీరాంజనేయ స్వామి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని, చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు వాలంటీర్లను కొనసాగించి 10,000 జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రజల్లో ఎన్నో ఆశలతో కూటమి నేతలకు ఓట్లు వేసి గెలిపిస్తే ఇలా అబద్ధాలు చెప్పి నమ్మకాన్ని పోగొట్టుకోవద్దని, అవసరమైతే వాలంటీర్లందరినీ సమీకరించి కలెక్టరేట్లు ముట్టడిస్తామని హెచ్చరించారు. అడగకుండా హామీలు ఇచ్చి అడుక్కునేలా చేశారని నినాదాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా నాయకులు ప్రకాష్, ఏవి గంగాధర్, ఈ వరుణ్ కుమార్, సంతోషి, లక్ష్మీ ప్రసన్న, భవానీ, నాగలక్ష్మి, త్రిపుర సుందరి, భ్రమరాంబిక తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీలో మంత్రి ప్రకటన ప్రభుత్వం వంటి వైఖరి నశించాలి. వాలంటీర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. వాలంటీర్ల ఐక్యత, వాలంటీర్ల ఐక్యత. చంద్రబాబు నాయుడు గారి హామీని అడగకుండా హామీ ఇచ్చి ఇచ్చిన హామీని, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని, చంద్రబాబు ఇచ్చిన హామీ నెరవేర్చేంత వరకు.
వాలంటీర్ల వ్యవస్థ ఉనికిలో లేదు, వాళ్ళని గత వైసీపీ ప్రభుత్వం రెన్యువల్ చేయలేదు అని చెప్పి అది సాక్షిగా ప్రజాస్వామ్యానికి దేవాలయం లాంటి అసెంబ్లీలో అబద్ధాలు చెప్తా ఉన్నారు మంత్రి గారు. మేము ఎందుకు చెప్తున్నాం అంటే ఈ మాట, ఆగస్టు 23 తర్వాత రెన్యువల్ కాలేదు అని చెప్తున్నారు. నిజంగా అదే నిజమని నమ్మితే మరి 2024 మే నెల వరకు వేతనాలు ఎలా చెల్లించారు? వాళ్ళకి కోర్టు స్టే ఆర్డర్ ఎందుకు ఎలా తెలియగలిగారు? వాళ్ళు కొనసాగుతున్నారు కాబట్టే మీరు కోర్టుకు వెళ్ళారు, వాళ్ళు కొనసాగుతున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మే 24 వరకు 2024 వరకు వేతనాలు చెల్లించారు. అంటే మీరు చెప్పింది అబద్ధం అని చెప్పి చాలా స్పష్టంగా మీ లెక్కలే తెలియజేస్తా ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు మంత్రి గారు మాట వెనక్కి తీసుకునేలా చేయాలి. ఎందుకంటే ఎన్నికల ముందు వాలంటీర్లను కొనసాగిస్తాం, 10,000 రూపాయలు జీతం ఇస్తాం, మీకు స్కిల్ డెవలప్మెంట్ చేస్తామని చెప్పి ఎన్నికల ముందు ప్రజల ముందు ఆయన వాగ్దానం చేశారు. మరి ఇవాళ మంత్రి గారు ఆయన వ్యాఖ్యలకి విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నాడు. విరుద్ధంగా మాట్లాడుతున్నప్పుడు మంత్రిని మందలించాలి చంద్రబాబు నాయుడు గారు పిలిచి. ఏ కార్మిక శాఖ మంత్రిని మందలించినప్పుడు ఈ మంత్రిని మందలించడానికి ఏం అడ్డు వచ్చింది అంటే చంద్రబాబు నాయుడు గారి మనసులో ఉన్న ఆలోచనని ఈ మంత్రి గారు బయట పెట్టారు కాబట్టి మీరు ఆయన గురించి ఏం మాట్లాడుతారు అనుకోవాలా మేము? కాబట్టి ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోండి. కాబట్టి వాలంటీర్లను అందరినీ కొనసాగించండి, 10 ఇవ్వండి. లేదంటే కనుక సిఐటి సంఘాలన్నింటినీ వీళ్ళకి మద్దతుగా సేకరించి పెద్ద పెద్ద ఎత్తున పోరాటాలకి సిద్ధపడతామని చెప్పి ఇప్పుడు హెచ్చరిక చేస్తా ఉన్నాం. సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి.
పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి కూడా మా వాలంటీర్ తరఫున అందరికీ కృతజ్ఞతలు చెప్తామండి. కానీ మేము ఎంతో నమ్ముకుని ఉన్నామండి. ఈ 5 సంవత్సరాల్లో చాలా చిన్న జాబ్ చేసుకుంటూ నమ్ముకుంటూ మేము బతికిన వాళ్ళు మా పక్కన పెట్టడం కరెక్ట్ కాదు. అందులో పరిపాలించిన వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కండువా కప్పి వాళ్ళందరినీ తీసుకుంటున్నారు. మేమేం పాపం చేసామో కానీ అప్పటికప్పుడు డిసిజన్ మార్చుకుని మేము కూడా తెలుగుదేశానికి ఓట్లు వేయించిన వాళ్ళు ఉన్నారు, పవన్ కళ్యాణ్కి ఓట్లు వేయించిన వాళ్ళు ఉన్నాం. మేము తిరిగాము, చేసాము, రాజీనామా ఇవ్వకుండా ఇంట్లో చెప్పిన మాటలు కూడా వినకుండా మేము తిరిగి పోరాటం చేసినందుకు మాకు ఇలా రోడ్ల మీదకి తీసుకొచ్చి ఇలా పోరాటం చేస్తారని అనుకోలేదండి. కానీ ఏ విధంగా అయినా సరే న్యాయం చేస్తారని అనుకుంటున్నాము. ఇప్పటి వరకు కూడా చూసాను మంత్రి గారు అలా కూడా కరెక్ట్ కాదండి. బాధపడతాం, మంచి నిర్ణయం ఉంటారని చూసాం కానీ ఇలా ఇంతమంది జీవితాలతోని బాధ పెడతారని అనుకోలేదండి. అందరూ కష్టపడి పైకి వచ్చిన వాళ్ళమే, చదువుకున్న వాళ్ళమే సార్. మేము కూడానే కొంచెం ఆలోచించి ఆడపిల్లలకి ఏం చేస్తామని చెప్పారు కానీ అన్యాయం చేస్తానని మీరు ఎవ్వరూ చెప్పలేదు. కానీ ఇలా రోడ్ల మీదకి తీసుకొచ్చి ఇలా ధర్నాలు ఇలా చేసేలా చేస్తారని అసలు ఊహించలేదు సార్. మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. మేము చాలా చిన్న ఉద్యోగస్తులు, మీ పార్టీ పరంగా చూడొద్దు. మేము అందరం కూడా మేము కూడా తలుసుకుంటేనే మీరు కూడా వచ్చారు. ఆ ఒక్కటి కూడా గుర్తుంచుకోవాలి.
వాలంటీర్ కింద చేస్తున్నాం సార్. మేము గత 5 సంవత్సరాల నుంచి కూడా వాలంటీర్ విధులు కొనసాగిస్తున్నాం సార్. అయితే కరోనా కష్టకాలంలో కూడా మేము చాలా వర్కులు చేసాం సార్. ఒక ఆశ కానీ అంగన్వాడీ కానీ చేయలేని విధులు కూడా మేము చేసి, ఏఎన్ఎం గారు కూడా చేయలేని విధులు కూడా చేసి, ఇంట్లో పర్సన్ లాగే ప్రతి ఒక్కరిని అవ్వను కానీ తాతను కానీ ఎత్తికెళ్ళించలో ఎత్తిన రోజులు కూడా ఉన్నాయి సార్. అలాంటి కష్ట సమయం చేసిన కనీసం గౌరవం కూడా లేకుండా చేస్తుంది సార్ ఈ గవర్నమెంట్. అట్లాంటప్పుడు ఒక ప్రెసిడెంట్ కానీ వార్డు మెంబర్ మంత్రులు కానీ అప్పుడు ఏమైపోయారు సార్? కరోనా సమయంలో వాలంటీర్ వ్యవస్థను చూస్తే దేశం మెచ్చుకుంది. సో పక్క రాష్ట్రాలు కూడా పెట్టడానికి సిద్ధపడే సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు చేసి వాలంటీర్ వ్యవస్థనే కన్నీరు మున్నీరు చేద్దాం అనుకుంటుంది సార్ గవర్నమెంట్. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 10,000 హామీ ఇస్తానన్నారు. హామీ కూడా నెరవేర్చాలని మేము కోరుకున్నాం సార్. కానీ రీసెంట్గా జరిగిన క్యాబినెట్లో లాస్ట్ టైం కూడా అడిగినప్పుడు మన సాంఘిక సంక్షేమ మంత్రి గారు డోలా వీరాంజనేయ స్వామి గారు కూడా వాలంటీర్లు ఉన్నారా లేదా అనే ప్రశ్న కూడా ఎస్ఎస్ అని చెప్పేసి కూర్చోవడం జరిగింది. రీసెంట్ లాస్ట్ ఇయర్ ఉగాది టైంలో మంత్రి గారు అయితే తీపిగా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. కానీ మళ్ళీ ఉగాది వచ్చే టైంకి లోనంతా తీపినంతా పీల్చి చేదనంతా వాలంటీర్ల మీద విషం కక్కడానికి చూస్తుంది సార్ గవర్నమెంట్. కానీ ఇటువంటి వ్యాఖ్యలు చేయడం తగు. అలాగే మంత్రి గారు చేసిన వ్యాఖ్యలు కూడా వెనక్కి తీసుకునే వరకు వాలంటీర్లు ప్రజలు కూడా వీధి పోరాటాలు తప్పవని సిద్ధపడి ఉన్నాము. మాకు అండగున్న సిఐటియు సపోర్ట్తో రాస్తా కోస్తా చేయడానికి సిద్ధపడే ఉన్నాం సార్. అలాగే మంత్రి గారు చేసిన వ్యాఖ్యలు అబద్ధమని ప్రజలు కూడా ఇప్పటికే నమ్మి ఉన్నారు. కానీ ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చిన హామీ ప్రకారం నెరవేర్చాలని వాలంటీర్ని తక్షణం విధుల్లోకి తీసుకుని ఉద్యోగ భద్రత కలిగించి తల్లిదండ్రులు చూసుకున్న చెప్పి లోకల్లో చేస్తున్నాం సార్. విదేశాలకు వెళ్ళినా కూడా మాకు అవుతుంది, చేయలేక కాదు. తల్లిదండ్రులు ఇచ్చిన భిక్షతో పాటు మేము ఇక్కడ చెయ్యాలి, సేవ చేసుకోవాలనడంతోనే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వాలంటీర్ కూడా ఆశపడి ఇక్కడ జాబ్.